వాసివాడి తస్సాధియ చిత్రాన్ని ప్రతి ఒక్కరూ ఆదరించాలని యూత్ ఐకాన్ వినయ్ కుమార్ ప్రేక్షకులకు పిలుపునిచ్చారు. annamayya జిల్లా రాయచోటలో సాహితీ క్రియేషన్స్ బ్యానర్ పై బుడ్డుగాడు హోమ్ ప్రొడక్షన్ సమర్పించు కోర్లగుంట కళ్యాణ్ దర్శకత్వంలో నిర్మిస్తున్న వాసవాడి తస్సాదియా సినిమా పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యూత్ ఐకాన్ వినయ్ కుమార్ హాజరై క్లాప్ కొట్టి సినిమా షూటింగ్ ప్రారంభించారు. గ్రామీణ నేపథ్య కథనంతో వస్తున్న వాసవాడి తస్సాదియా సినిమాలో నటిస్తున్న బుడ్డుగాడు, YouTube influencer P R musical Prajwal డేవిల్లు కలిసి ప్రధాన పాత్రలో నటిస్తున్నారన్నారు. ఈ చిత్రం విజయవంతంగా షూటింగ్ చేసుకోవాలని నూతన నటీనటులకు ముందుగా వినయ్ కుమార్ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నటీనటులు ప్రవీణ్ కుమార్, ఆలీ, నాగలక్ష్మి, ధనుష్, భానుప్రకాష్, తాహిర్, అమీర్ మారుతో పాల్గొన్నారు.
డిటిఎస్ అదిరిపోయా.
బుడ్డస్ హోమ్ హోమ్ ప్రొడక్షన్ సమర్పించు వాసివాడి తస్తదయ్య cinema. Roll take number one.
Okay, action.
నా ప్రాణమైనా వదులుకుంటా కానీ మా అక్క జోలికి వచ్చిన వాడిని వదలను.
Okay.
Clap action.
తమ్ముడు, నువ్వు నా ప్రాణం రా, నీకోసం ఏమైనా చేస్తా.
నేడు బుడ్డు ప్రొడక్షన్ సమర్పించు వాసివాడి తస్తది అనే చిత్రం ఒక నేడు ప్రారంభోత్సవ కార్యక్రమంలో నేను పాల్గొనడం జరిగింది. ఈ యొక్క సినిమాని ఈ యొక్క సినిమాలో నటీనటులుగా ఉన్న ప్రజ్వల్ కావచ్చు, డెవిలాను కావచ్చు, బుడ్డుగాడు కావచ్చు, అలానే డైరెక్టర్ కళ్యా కొర్లగుంట కళ్యాణ్ గారికి నేను ముందుగా ఆర్థిక శుభాకాంక్షలు తెలుపుతూ ఆల్ ఆల్ the best తెలుపుతా ఉన్నాను ఈ యొక్క చిత్ర బృందానికి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఈ యొక్క చిత్రంలో మన గ్రామీణ స్థాయి నుండి వచ్చిన యాక్టర్స్ ప్రతి ఒక్కరు కూడా నటించడం అనేది నిజంగా అభినందన అభినందనదగ్గ విషయం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సినిమాలు నటిస్తున్నారు. ప్రతి ఒక్కరు మనం అందరం ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే దాదాపు ఎంతో పేరున్న వాళ్ళు ఎంతోమంది మూవీస్ తీస్తూ యాక్టింగ్ తీస్తూ ఎంతో పేరు ఉన్న వాళ్ళకే కాదు, పేరు లేని వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తే ఇంకా కొంచెం మంచి స్థాయికి వచ్చి గ్రామీణ స్థాయిలో ఉన్న వాళ్ళకు కూడా మంచి గుర్తింపు అనేది వస్తుంది. ఎందుకంటే కలకడ అనేది చాలా గ్రామీణ స్థాయి ప్రాంతం. ఆ గ్రామీణ స్థాయి ప్రాంతంలో ఉన్నటువంటి బుడ్డుగాడు అనే ఒక చిన్న ఏజ్లోనే యాక్టింగ్ మీద గ్రిప్పుతో దాన్ని చేసే రీసెంట్ షార్ట్ ఫిలిమ్స్ కావచ్చు ఎన్నో నేను చూశాను. సో తన యాక్టింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. సో అలాంటి అలాంటి బుడ్డుగాడికి మంచి అవకాశం కల్పిస్తున్న కొర్లగుంట కళ్యాణ్కి నేను ముందుగా ధన్యవాదాలు తెలుపుతాను. అలానే తనకు సపోర్ట్ చేయడానికి వచ్చినటువంటి ప్రజ్వల్ గారికి, అలానే డెవిల్ అను గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే చిన్న వయసులో నుంటే యాక్టింగ్ మీద మంచి స్కోప్ ఇస్తూ వాళ్ళ తల్లిదండ్రులు ప్రోత్సహించడం అనేది నిజంగా అభినందనీయం. సో ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క చిత్ర బృందానికి ముందుగా హార్దిక శుభాకాంక్షలు తెలుపుతూ ఆల్ the best తెలుపుతాను. Thank you, thank you so much.